Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. చూస్తున్నారు కదా, మాది ఈరోజు అయితే గృహప్రవేశం అనమాట, మా అమ్మ వాళ్ళది. సో అందుకని చెప్పేసి మేము నైటే మొత్తం ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాము. అంటే ఏమేమి కావాలి గృహప్రవేశానికి అని చెప్పేసి మొత్తం అన్నీ అరేంజ్మెంట్స్ అయితే మొత్తం పూర్తయితే చేసేసుకున్నాము. కావాల్సినవి కావిడి, మొత్తం బిందెలు, గుమ్మడికాయలు, మొత్తం అన్నీ కూడా పూజ సామాగ్రి అన్నీ కూడా అరేంజ్మెంట్స్ అయితే ముందు రోజే చేసి పెట్టేసుకున్నాము. అండ్ ఫొటోస్కి బొట్లు పెట్టేసుకుని, పీటలకి, కుండలకి అవన్నీ పెట్టేసుకున్నాము. అవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసేసుకుని రెడీ చేసుకుని నైట్ పెట్టేసుకున్నాము. ఇది లక్ష్మీ చారుకుండ అంటారనమాట దీనిని. ఇది మార్నింగ్ మాకు సెవెన్కి గృహప్రవేశం కాబట్టి మార్నింగ్ తెల్లవారుజామున కొంచెం బియ్యం కడిగిన వాటర్ అంటే కడుగుని దాంట్లో వేసి దాని అంతా నింపుతారనమాట. ఈ లోపల కార్తీక మాసం కాబట్టి మేము దిగింది. సో పొద్దున్నే లేచి దీపారాధన కూడా చేసేసుకున్నారు మా పెద్దమ్మ వాళ్ళు, మా మమ్మీ వీళ్ళందరూ మొత్తం అందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా అందరూ కూడా అంటే ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంటి నుంచి బయలుదేరాలి కదా. ఇప్పుడు మేము ఇది రెంట్కుంటున్న హౌస్ అనమాట. అక్కడి నుంచి బయలుదేరుతున్నాము. ఇలాగ కావిడితో పాటు వాటర్ కూడా తీసుకెళ్ళాలి. మా డాడీ అయితే ఫొటోస్ అవన్నీ తీసుకున్నారు, అంటే దేవుడి పటాలు అవన్నీ పట్టుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్న హౌస్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి మేమైతే ఒక ఊర్లో కొన్ని గుడులు ఉంటాయి కదా, గుడుల దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకుని అయితే ఇంటికైతే వెళ్తామన్నమాట. సో ఫైనల్లీ బయలుదేరుతున్నాము. అండ్ అండ్ ఒక్కొక్కరు ఇలాగా ఒక్కొక్క ఐటెం అయితే పట్టుకుంటారు. నేనైతే ఆడపడుచును కాబట్టి ఈ లక్ష్మీ చారుకుండ అండ్ చల్లకావం నేనైతే తీసుకుని వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ పెట్టె అయితే సమ్ ఏదో పెట్టె అంటున్నారు, నాకు తెలియదు, కానీ ఇళ్ళల్లోకి దిగేటప్పుడు అయితే ఇది ఖచ్చితంగా తీసుకెళ్తారు. సో అది స్పెషల్గా చేయించారు. ఇంటి నుంచి అయితే అందరము స్టార్ట్ అయిపోయాము. ఇలాగా బాజా భజంత్రీలతో అయితే స్టార్ట్ అవుతాం అనమాట. మేము ఉంటున్న రెంట్ హౌస్ నుంచి ఈస్ట్ వైపు అయితే ఫస్ట్ స్టార్ట్ అవుతాము. అలా రెంట్ హౌస్ నుంచి బయలుదేరైతే మేము ఇప్పుడు న్యూగా కట్టుకున్న హౌస్ దగ్గరికి అయితే ఊరు అంతా తిరిగేసి ఆ గుడి దగ్గర అయితే కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడ ఇంటికైతే వచ్చాము. మొత్తం అన్నీ కూడా తెచ్చేసుకోవాలి. ఇక్కడ ఇంకా టైం ఉంది కాబట్టి సో ఇంకా బయట వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం ముహూర్తానికి ఇంకా టైం ఉంది కాబట్టి సో ఏడు గంటల ఏడు నిమిషాలకు కాబట్టి ఇంకా బయట వెయిట్ చేస్తున్నాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అక్కడికి వచ్చాము.
కంపల్సరీ ఈ లోపల పంతులు గారు అయితే కొంచెం చిన్న చిన్న అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే మా డాడీ కొబ్బరికాయ కొట్టాలి. పంతులు గారు ఫోన్ దగ్గర పెట్టుకొని చెప్తూ ఉన్నారు ఏం చేయాలి ఎలా చేయాలి అన్నది ప్రాసెస్ అంతా కూడాని. టైం అవుతుంది, సో అందుకని కొబ్బరికాయ కొట్టించేస్తారు మా డాడీతోటి. అండ్ కంపల్సరీగా ఆవు అయితే ఉండాలి. ఫస్ట్ మా డాడీ కొబ్బరికాయ కొట్టేశారు. అండ్ గుమ్మడికాయ కూడా కొట్టాలి. సో అది ముందుగానే లోపల గింజలన్నీ తీసేసి గుమ్మడికాయ అయితే లోపల కుంకుమ వాటర్ ఏదో వేశారనుకుంటా, అది దాన్ని కూడా కొట్టాలి గుమ్మం దగ్గరే. ఫస్ట్ ఆవుని తీసుకెళ్ళాలి అనేసి అలా చెప్తూ ఉన్నారు. ఆవు చాలా శుభప్రదం కదా, నూట ఎనిమిది దేవతలు కొలువై ఉంటారు ఆవులోనే. సో అందుకని చెప్పేసి గృహప్రవేశం రోజు కంపల్సరీ ఆవునైతే తీసుకొస్తారు. ఫస్ట్ ఆవే వెళ్ళాలి లోపలికి, ఆవుని తీసుకెళ్తున్నారు. మొత్తం అన్నీ గుమ్మాలు దాటిస్తారనమాట ఆవుతోటి. ఆవు వెళ్ళిన తర్వాత రిమైనింగ్ వాళ్ళైతే బయలుదేరుతారు. మొత్తం అందరం కూడా లోపలికైతే బయలుదేరిపోతున్నాము. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను, అంటే ఫస్ట్ టైం అంతా బరువు మోయడం, నా చెయ్యి అయితే ఫుల్ చాలా పెయిన్ వచ్చింది. కానీ చాలా హ్యాపీ మూమెంట్ మాకు ఇది. మా డాడీ ట్వంటీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ రోజు కోసం. ఫైనలీ మా డాడీ కోరిక అయితే నెరవేరింది. ఇంత బాగా వాళ్ళకి నచ్చినట్లయితే ఇల్లు అయితే కట్టుకున్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. చాలా ఇంతకుముందు హౌస్ అయితే చాలా కొంచెం ఇబ్బందిగా ఉండేది మాకు. సో ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేకుండా చాలా పీస్ఫుల్గా ఉండేటట్లయితే కట్టుకున్నారు. చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం, మాకైతే బాగా నచ్చింది. అంటే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏదైనా చేయాలి కాబట్టి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటి చుట్టూ కూడా త్రీ టైమ్స్ తిరగాలి. అప్పుడే మనం లోపలికైతే వెళ్తాం కదా. ఏ గుడైనా సరే మనం అట్లానే చేస్తాం కాబట్టి ఇంటి దగ్గర కూడా ఇలాగే ఇంటి చుట్టూరు త్రీ టైమ్స్ అందరం కూడా తిరిగేసి అప్పుడు లోపలికైతే వెళ్తాము. మా ఇంటి దగ్గర ఆవు పేడ కూడా వేసింది. పేడ వేస్తే చాలా మంచిదంట. సో బ్యాడ్ కామెంట్స్ ఏం చేయకండి, మంచిది కాబట్టే చెప్తున్నాను, ఓకేనా. ఇంత హ్యాపీ మూమెంట్, చాలా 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 హ్యాపీగా ఉన్నాం అందరం కూడా. అంతా కూడా చాలా చక్కగా అంతా మంచిగా జరిగింది మొత్తం అంతా కూడా.
మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎలా జరుగుద్దో ఏంటో అని చాలా టెన్షన్ ఉంది అందరికీ కూడా. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే అస్సలు ఎవరికి నిద్ర కూడా సరిగ్గా లేదు. అంత టెన్షన్ ఉండే మొత్తం అందరిలో కూడా. బాబోయ్ ఎలా జరుగుతుందో ఏంటో, ఎలా చేసుకోవాలో ఏం తెలీదు, ఎట్లా ఏంటి అన్న కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాము. సో ఫైనలీ చా దేవుడి దయ వల్ల అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇగోండి వీడే మా ఫోటోగ్రాఫరు. బట్ ఎలా తీసాడంటే వీడియో ఇంతకు ముందే చూసుంటారు కదా మీరు, అంత బాగా తీసాడు వీడియో. ఏవి క్లారిటీ లేవు అసలు, అంత బాగా తీసాడు. చాలా మంచి గిఫ్ట్ ఇవ్వచ్చు తనకి. అండ్ ఇంకా ముహూర్తం టైం అవుతుందని చెప్పేసి గుమ్మం దగ్గర కొట్టాలి కొబ్బరికాయ అవి అన్నీ కూడాని. ఫస్ట్ ఆవుని లోపలికి తీసుకెళ్ళిపోయారు. లోపల పంతులు గారు టైం చూస్తున్నారు. చెప్పాను కదా ఈ లోపల మా వీడియోగ్రాఫర్ గురించి. చూడండి వీడియో ఎంత బాగా తీసాడో అసలు. ఎన్నిసార్లు చెప్పానో నేను, నాకు ఇంకా తప్పదు కదా వీడియో ఎలా వచ్చినా నేనైతే నా మెమరీ కోసం అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మెయిన్ రీజన్ అదే. సో ఇంకా ఎలా వచ్చినా తప్పదు, మళ్ళీ ఈ మెమరీ అయితే రాదు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మొత్తం అందరూ కొబ్బరికాయలు గుమ్మం దగ్గర కొట్టేసిన తర్వాత ఇలాగా వడ్లు ఉంటాయి కదా, ధాన్యం అనమాట. ఇవన్నీ ఇంట్లో త్రీ త్రీ టైమ్స్ అందరూ మొత్తం ఇల్లంతా జల్లాలి. అలాగా చూపిస్తున్నాం కదా, ఇలా అయితే మొత్తం అందరూ జల్లుతారనమాట. నేను, మా డాడీ, మా హస్బెండ్, మా తమ్ముడు అందరూ అయితే చల్లాము. మా పిల్లలు ఎక్కడున్నారో కూడా అడ్రస్ లేరు అసలు. ఎలా ఆడారంటే వాళ్ళకే తెలీదు. మొత్తం ఆడుతూనే ఉన్నారు వాళ్ళు. ఎక్కడున్నారో కనీసం ఇలాగా వేస్తారని చెప్పేసి పిలు పిలవడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు ఎక్కడ కనిపించలేదు అసలు. ఇంకా మా హడావుడిలో మేము ఉన్నాము. మొత్తం అందరం కూడా ఇంట్లో ఇలా అయితే ధాన్యం వేసేసి లోపలికైతే వెళ్ళాలి.
కింద గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయిన తర్వాత ఇలాగ పైకి వచ్చిన తర్వాత పైన గడప మీద కూడా ఇలా త్రీ త్రీ టైమ్స్ వేసిన తర్వాత లోపలికి ఇలాగ జల్లాలి. ఇల్లంతా కూడా మొత్తం అందరూ కూడా ఇలాగే జల్లేసి లోపలికైతే బయలుదేరుతాం అనమాట. అంటే లోపలికి <laughs> అడుగు పెడతాము ఫస్ట్ టైం. సో చాలా హ్యాపీ ఉంది. మేమైతే ఇక్కడే పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాము. కింద గ్రౌండ్ ఫ్లోర్ అట్లానే వదిలేసాము. జస్ట్ ఒక రూమ్ కట్టామంతే. ఇది బెడ్రూమ్స్ ఇవి రెండు కూడా. ఇంకా ప్రతి గుమ్మం దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టేసి అందరూ కూడా ధాన్యం వేసేసిన తర్వాత లోపలికే వెళ్ళాలి. ప్రతి గుమ్మం దగ్గర ఇట్లానే చేస్తారు మొత్తం అంతా కూడా. పంతులు గారు మొత్తం అన్నీ కూడా ఎలా చేయాలి ఏంటి అన్నది ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా వీడియోగ్రాఫర్ చూసారు కదా ఎంత బాగా తీసాడు వీడియో. నాకు ఇదే చాలా బాధ అనిపించింది, అసలు వీడియో బాగా రాలేదని చెప్పేసి. మళ్ళీ ఇంత ప్రాసెస్ మళ్ళీ అయితే చేయలేం కదా, మళ్ళీ వీడియో దిగుదామన్నా కూడా. సో ఇంకేం చేయలేం చెప్పేసి ఇంకా చిన్నదైనా పర్లేదు ఇంకా అని చెప్పేసి నేనైతే ఇంకా పోస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా అన్సాటిస్ఫైడ్ నేనైతే, అసలు నాకైతే చాలా కోపం వచ్చింది నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సో ఇంకా అట్లా అడ్జస్ట్ అయిపోయాము. ఇది దేవుడి గది. మొత్తం అంతా కూడా అరేంజ్మెంట్స్ ముందు రోజు నైటే చేసేసుకున్నారు. మా అన్నయ్య డెకరేషన్ చేశారు ఈ దండలన్నీ తీసుకొచ్చి. చూడండి చాలా బాగుంది కదా. ఇది బయట నుంచి, ఇది కూడా ఒక గుమ్మం లెక్క వస్తుంది కదా, ఇక్కడ కూడా కొట్టాలి మొత్తం. కింద ఫస్ట్ ఫ్లోర్ అయిపోయిన తర్వాత ఇంకా సెకండ్ ఫ్లోర్ జస్ట్ ఇది పెంట్ హౌస్ కింద కట్టారనమాట. ఒక బెడ్రూమ్ ఒక్కటే వస్తుంది ఇక్కడ, బెడ్రూము హాల్ అంతే, ఇంకేముండదు ఇక్కడ. ఇక్కడ కూడా మొత్తం అన్ని ఫ్లోర్స్ కూడా కవర్ చేసేసాము మొత్తం. ఈ హౌస్ అంతా కట్టడానికి మా డాడీ వన్ ఇయర్ నుంచి చాలా అంటే చాలా కష్టపడ్డారు అసలు. నైట్ నిద్ర ఉండేది కాదు, ఏంటి ఎట్లా జరుగుతుంది అన్న కన్ఫ్యూజన్ మొత్తం అంతా కూడా. ఫైనలీ చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి గుమ్మం దగ్గర కూడా సేమ్ యాస్టీస్ ప్రాసెస్. ఇంకా ప్రతి గుమ్మం దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసి ధాన్యం వేసే వేసేయాలి. మొత్తం అన్ని చోట్ల ఇలానే చేయాలి, ఎన్ని ఉంటే అన్నీ మొత్తం అన్నీ కూడా ఇలానే చేయాలి. చూస్తున్నారు కదా, త్రీ టైమ్స్ అట్లా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం దాటాలన్నమాట. ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇంకా టెర్రస్ మీద జస్ట్ ఒక చిన్న డోర్ ఏం లేదు, బట్ ఇంకా ఎందుకని చెప్పేసి అక్కడికి కూడా పైకి కూడా వెళ్ళి ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకుని అయితే వచ్చేసాము. అండ్ ఫైనల్లీ ఇంకా కిందకైతే వచ్చేసి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నాము. ఇంట్లోకి దిగినప్పుడు ప్రతి ఒక్కరు కంపల్సరీ చేస్తారు కదా ఆ సత్యనారాయణ స్వామి వ్రతానికి. ఇక్కడ మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకుంటున్నారు. వ్రతం అరేంజ్మెంట్స్ జరుగుతుంటే ఇక్కడ లోపల మా అక్క దేవుడి గదిలో అయితే దేవుడిని అయితే సర్దేస్తుంది మొత్తం అంతా కూడా. చూడండి, ఇక్కడ ఈ ఆముదం దీపం వెలిగించాలి. త్రీ డేస్ కూడా ఆ దీపం మట్టి పాత్రలో అట్లా వెలుగుతూనే ఉండాలి. త్రీ డేస్ ఉంటుంది. అండ్ నేను తీసుకొచ్చిన లక్ష్మీ చారుకుండ అయితే ఇక్కడ దేవుడి గదిలో మూల పెట్టారు కదా, అలా పెట్టాలి. సో పంతులు గారికి మా అక్కకి కాసేపు ఫైటింగ్ అయింది. ఎందుకంటే లక్ష్మీ చారుకుండ వంటగదిలో పెట్టాలని పంతులు గారు అన్నారు, మా అక్కేమో దేవుడి గదిలో పెట్టాలని మా అక్క అంది. సో ఫైనలీ దేవుడి గది దగ్గరే పెట్టాము. సత్యనారాయణ స్వామి వ్రతం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. అండ్ కింద అయితే పొయ్యి వెలిగించాలి కదా, గృహప్రవేశం అంటేనే మెయిన్ ఇది అన్నమాట.
ఇప్పుడు వెలిగించిన పొయ్యి త్రీ డేస్ వరకు అట్లనే వెలుగుతూనే ఉండాలి. త్రీ డేస్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఆరిపోకుండాని.
ఇటుకలు అయితే కొత్త ఇటుకలు తీసుకుని తొమ్మిది పెడుతున్నారు ఒక పొయ్యికి తొమ్మిది, ఇలాగా రెండు పొయ్యిలు పెడతారు. మంచిగా కడిగేసుకుని పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఏ పనైనా కూడా మనం వినాయకుడికి పూజ చేసిన తర్వాత మాత్రమే ఏ పనైనా చేయాలి. సో ఫస్ట్ మేమైతే వినాయకుడికి కొబ్బరికాయ అంతా కొట్టేసి వినాయకుడి పూజ అయితే చేసేసాము మంచిగా. చూడండి, ఏదైనా కూడా ఎటువంటి విఘ్నాలు కలగకూడదని ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేస్తాము. ఖచ్చితంగా మర్చిపోకుండా ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేయాలి, తర్వాతే మనం ఏదైనా చేయాలి. సో మంచిగా వినాయకుడి పూజ అయితే చేస్తాను. హారతి ఇచ్చి మా వాడు ఎందుకు వెయిట్ చేస్తున్నాడు తెలుసా, ఇప్పటికి దొరికాడు, అగ్గిపెట్టె కావాలి వాడికి, అందుకని వెయిట్ చేస్తున్నాడు. అండ్ వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత పొయ్యి అయితే వెలిగించేసాము. చూసారు కదా, కర్పూరం వేసి పొయ్యి వెలిగించేసాము. రెండు పొయ్యిలు వెలిగించాలి. రెండు పొయ్యిలు కర్పూరం వేసుకుని వెలిగించేసి ఇప్పుడైతే పాలు పొంగించాలి కదా ఇళ్ళల్లోకి దిగినప్పుడు. సో పాలు అయితే పొంగిచ్చేస్తామన్నమాట ఇప్పుడు. అండ్ పాలు పొంగించినప్పుడు అదే పరమాన్నం వండుతాం కదా, పరమాన్నం వండినప్పుడు రైస్ అయితే కడగకూడదు. కడగకుండా ఆవు నెయ్యితో జస్ట్ ఆవు నెయ్యి వేసి కలపాలంతే, బియ్యం అయితే కడగకూడదు. సో మేమైతే ప్లేట్లో వేసుకుని జస్ట్ బియ్యం కలిపామంతే. అండ్ ఇంకొక పొయ్యి మీద కందులు అనుకుంటా, కందులు అవిసె గింజలు మర్చిపోయాను నేను, కందులే I think.
ఎస్ కందలో అవిసె గింజలు కానీ అవైతే ఉడకపెడతాము. అవి ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. సో అప్పుడు నానబెట్టేసుకుని ఇవైతే ఉడికించేయాలి ఒక పొయ్యి మీద. ఇప్పుడు పాలు పొంగుతున్నాయి చూసారా, ఇదే మెయిన్ అనమాట. మెయిన్ థింగ్ ఇళ్ళల్లోకి దిగడం అంటేనే పాలు పొంగించడము. సో పాలు అయితే త్రీ టైమ్స్ మంచిగా పొంగనిచ్చేసాము. పాలు ఎంత పొంగితే ఇల్లు కూడా, ఇంట్లో సుఖ సంతోషాలు ధనధాన్యాలు కూడా అంతలా పొంగుతాయి అని నమ్మకం పూర్వం పెద్దలు చెప్పారు. సో అందుకని అలా ఫాలో అయిపోతాం అనమాట మనం కూడా. అండ్ ఇంకా పాలల్లో బియ్యం వేసా వేయాలి. నేను వేసిన తర్వాత ముత్తైదువులు కూడా ఇంట్లో రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా త్రీ త్రీ టైమ్స్ అట్లాగా బియ్యం కూడా వేసేసి మంచిగా అంతా బాగా జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇచ్చేసారు. ఈ లోపల కింద ప్రాసెస్ అయ్యే లోపల పైన సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర అరేంజ్మెంట్స్ కూడా చక్కగా అయిపోయాయి. కింద పొంగించిన తర్వాత అండ్ పైన కూడా ఉంటాం కాబట్టి పైన గ్యాస్ పెట్టేసి గ్యాస్ మీద కూడా పాలు పొంగిద్దామనేసి చెప్పేసి, ఆడపడుచే కదా ఏదైనా ఇంకా చేసేది, సో ఆడపడు నేనే అన్నీ చేస్తున్నాను. అండ్ ఇలాగా గిన్నెలకి దారం అవి కట్టకూడదంట, సో మాకు తెలియలేదు, మేము కట్టేసాము. బట్ తప్పదు కదా, ఇంకా చాలా చేసేసామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళకి అయితే సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర కూర్చున్నప్పుడు అమ్మ వాళ్ళకి మేమైతే బట్టలు పెట్టాలి. సో మా ఆయన నేను మంచిగా బట్టలు పెట్టేసి వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక నాకు మెమరీగా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా చూసినప్పుడు ఓహో ఇలా చేసామా అలా చేసామా అని నాకు ఒక గుర్తుంటుందని చెప్పేసి నేను ఈ ప్రాసెస్ అంతా చెప్తున్నాను. ఏంటి ఇలా చెప్తుంది ప్రతిదీ కూడా మాకు తెలీదా అనేసి అయితే కొంచెం మంది అనుకుంటారు. సో వాళ్ళ కోసం కాదు, ఇది జస్ట్ నా కోసం మాత్రమే, మేము ఎట్లా చేసుకున్నాం ఏంటి అని మాత్రమే. అండ్ పంతులు గారు అయితే మొత్తం ఇక్కడ కథ అయితే చదివేస్తారు. కథ చదివిన తర్వాత ఈ లోపల మా అక్క అయితే పక్కన ప్రసాదం కూడా వండేస్తున్నారు. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. మార్నింగ్ సెవెన్కే కాబట్టి చాలా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది. అందరూ కూడా మంచిగా వచ్చారు, చాలా హ్యాపీగా జరిగింది. ప్రతి కథకి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇస్తారు. ఇలాగా సత్యనారాయణ స్వామి వ్రతంలో ఐదు కథలు చదువుతారు పంతులు గారు.
అలా పట్టుకో. సమస్త మంగళాన్ భవంతు సమస్త ఈరస్సు నిత్య మంగళ భోజనానికి ఎవరింటికి వాళ్ళ ఇంటికి.
చెప్పి మాటలు ఏం చేసేదంటే, అయ్యో వీడు చూస్తే గొల్ల చేసిన దేవుడు, గొల్ల చేసిన దేవుడు మనం ఏ విధంగా దండ పెట్టుకుంటాం? గొల్ల చేసే ప్రసాదం సదైవ రాజ్యాలు కూడా మహారాణి కలియుగం రావడంతో శిలావిగ్రహాలు అయిపోయినాయి. శిలావిగ్రహాలు అయిపోవటం చూసి అప్పుడు నరి సప్త మహారుషులు యాగాలు యోగించిన వీళ్ళంతా వ్యాస మహాముని, సప్త మహారుషులు, ఈ యొక్క సూతి మహాముని వారు వీళ్ళంతా కూడా కూర్చుని నైవేద్యం చెప్పేసి ఒక అడవి ఉంది. అడవి ప్రదేశంలో తిరుగుతూ దేవతా మాత్రలైనా చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. తింటా తినలేదు, కట్టుకుంటా వస్త్రాలు లేకుండా ఆకలి బాధ విలవిలాడుతూ చాలా కష్టాలతోటి ఉంటూ చాలా బాధపడుతుండేవారు.
ఇలాగ వ్రతం అయిపోయిన తర్వాత ఐదుగురికి ఇలాగ తాంబూలం అయితే ఇస్తారు. సో ఫస్ట్ నాకు ఇచ్చింది మా మమ్మీ అయితే. వాళ్ళకి మంచిగా ఆశీర్వాదం తీసేసుకున్నాను వాళ్ళ దగ్గర. అంతా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అయితే అయింది. అండ్ ప్రసాదం కూడా ప్రతి ఒక్కరూ కథ అయిన తర్వాత ప్రసాదం కూడా తినాలి, అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. ఈ లోపల ప్రసాదం చేస్తుంది కదా, అందరికీ కూడా ప్రసాదం కూడా పంచివేశారు.
సత్యనారాయణ స్వామి కథలోనే ఉంటుంది ప్రసాదం ఖచ్చితంగా తినాలని. సో అలా అంతలా చెప్పినప్పుడు ప్రసాదం తినకుండా ఉంటామా? అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది.
వ్రతం అయిన తర్వాత మా మమ్మీ వాళ్ళకి ఆడపడుచు ఇవ్వాలి, హారతి అయితే ఇవ్వాలి. సో ఫస్ట్ అయితే దేవుడి దగ్గర ఇచ్చేసిన తర్వాత ఈవిడ మా అమ్మమ్మ గారు అనమాట, ఇద్దరు కలిపి ఇవ్వాలి. సో అమ్మమ్మ గారు నేను కలిపి అయితే మా మమ్మీ వాళ్ళకి హారతి ఇస్తున్నాము. హారతి ఇచ్చిన తర్వాతే వాళ్ళు అక్కడి నుంచి లేవాలన్నమాట. సో ఫస్ట్ సత్యనారాయణ స్వామికి కూడా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. హారతి ఇచ్చి తర్వాత మా మమ్మీ వాళ్ళకి కూడా హారతి ఇచ్చేస్తాము.
దాని చూపించాలా?
పెట్టు ప్లేటు కట్నం.
పక్క నుంచి మా అక్క చెప్తుంది పెట్టు ప్లేట్ కట్నం వేస్తారనేసి. ఇట్లాగా హారతి ఇచ్చిన వాళ్ళకైతే ప్లేట్లో కట్నం అయితే వేస్తారు. సో హారతి ఇచ్చిన వాళ్ళము అది అయితే తీసుకుంటాము. ఇలాగ వ్రతం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. అండ్ తర్వాత మా తమ్ముడు మంచిగా దండం పెట్టేసుకుని ఒక మంచి స్టిల్ ఇచ్చేస్తున్నాడు. అండ్ ఇంకా చాలా వీడియో తీసాను నేను, భోజనాలు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అవన్నీని. సో అవి ఏమీ లేవు నా దగ్గర, అన్నీ డిలీట్ అయిపోయాయి వీడియోస్ అన్నీ కూడా. సో ఇంకా ఏదో అట్లా మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇదైతే పోస్ట్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ అందరికీ లంచ్ పెట్టేసిన తర్వాత ఈవినింగ్ వ్యూ అనమాట ఇది.
నైట్ లైటింగ్ వేస్తుంటే అసలు ఎంత బాగుందో చూడ్డానికైతే. మా డాడీ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయిందనే చెప్పొచ్చు. గృహప్రవేశం జరిగిన రోజు నైట్ అయితే భజన అయితే చేయించుకున్నాము ఇంట్లో. అండ్ ఫైనలీ వీడియో అయితే ఇది గైస్. చాలా బాగా అయితే జరిగింది. నేనైతే చాలా హ్యాపీ, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా హౌస్ అయితే ఎట్లా ఉందో కామెంట్ అయితే చేసేయండి. Thank you guys, bye.